Vijaya twins ఛానల్కి స్వాగతం. ఈ వీడియో వచ్చేసి మా హస్బెండ్ మాలేసుకున్నారు అని చెప్పాను కదా, అయ్యప్ప స్వామి మాల. స్వామి ఇంట్లో ఉన్నప్పుడు నేను ఏమేం పనులు చేసుకుంటున్నాను, ఎలా గడుస్తుంది అనే దాని గురించి ఈ వీడియో. నేనైతే ఫస్ట్ నీళ్ళు చల్లి ముగ్గులు వేసేసి ఇంకా వాటర్ తాగాను నేను మా పిల్లలు. నేను ఇంకా వాటర్ తాగిన తర్వాత వెంటనే బండలు తుడుస్తాను. ఒక్కోసారి ముందుగానే బండలు తుడుస్తాను, ఎందుకంటే మా స్వామి రాగానే ఇంట్లో పూజ చేస్తారు కదా. రోజు మా స్వామి ఏం చేయరు, ఇంకా ఒక రోజు ఏమో నేను చేస్తాను, ఒక్కోసారి ఏమో మా స్వామి చేస్తారు. ఉదయం పూట ఎక్కువగా మా స్వామి చేస్తారు. ఇంకా ఈ రోజు అయితే నేనే పూజ చేద్దామని చెప్పి ఇంకా తలస్నానం చేశాను. ఇంకా ఈ రోజు గుడికి కూడా వెళ్ళే పని ఉంది కదా అని చెప్పి తలస్నానం చేసి ఇంకా వంట స్టార్ట్ చేశాను. మా స్వామి కూడా తింటారులే అని టిఫిన్ గారెలు వేస్తే మా స్వామి ఏమో మొలకలు తిన్నారు. అది వీడియో క్లిప్ మిస్ అయింది. మా ఈ మధ్య ఎక్కువగా మొలకలే తింటున్నారు, ఒక్కోసారి టిఫిన్ టిఫిన్ కూడా తింటుంటారు. నేను నేను తింటున్నానని చెప్పి ఇంకా మా స్వామి తింటున్నారు, మా పిల్లలు తింటున్నారు. ఏదైనా అంతే, ఇంట్లో ఒకరు ఇద్దరు తింటుంటే చూసి ఏ అలవాట్లైనా వచ్చేస్తాయి, అది గుడ్ కానీ బ్యాడ్ కానీ ఏదైనా సరే. మా పిల్లలు మా స్వామి పొద్దున్నే వాటర్ తాగిన తర్వాత ఇంకా ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా తింటారు. వాళ్ళకి ఏంటో నిద్ర లేచిన దగ్గర నుంచి ఫ్రూట్స్ అసలు నోరు ఊరుద్దో ఏమో మరి ఫ్రూట్స్ తింటే. నాకేమో పొద్దు పొద్దున్నే ఫ్రూట్స్ అసలు తినబుద్ధి కాదు. మా పిల్లలు మా స్వామి మాత్రం పొద్దున్నే ఖచ్చితంగా ఫ్రూట్స్ తినాల్సిందే. మొలకలు తిన్న తర్వాత ఇంకా ఒక ఫ్రూట్ తిన్నారు. ఇంకా నాకు అసలు టిఫిన్ ఏం వద్దు, నాకు ఇవే సరిపోయినాయి అని చెప్పారు మా స్వామి. ఇంకా మా పిల్లలేమో ఆ జాంకాయల చెట్టు మా పక్కింటి వాళ్ళు ఈ జాంకాయలు ఉంటే చెట్టుకి అవి కోసుకొని తిని ఇంకా గారెలు వేస్తే గారెలు తిని స్కూల్కి వెళ్ళారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళగానే నేను మొలకలు అవి తినేసి, నాకు ఎంత మొలకలు తిన్నా కూడా టిఫిన్ ఏం చేస్తే అది దోశలు కానీ ఇడ్లీ కానీ, ఒక్క దోశ అయినా రెండు దోశలైనా ఒక రెండు ఇడ్లీ అయినా ఖచ్చితంగా టిఫిన్ పడాల్సిందే. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు కొంచెం వెయిటింగ్ పని ఉంటే అది చేసుకుని ఇంకా మా పిన్ని వాళ్ళు గుళ్ళో అయ్యప్ప స్వాములకు భోజనాలు పెట్టిస్తుంటే ఇంకా వెళ్ళాము. స్వాములందరూ తినడం అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ లో మేము కూర్చున్నాము. స్వాములు తినేటప్పుడు తీయలేదు, ఎందుకులే ఇబ్బంది, కొంతమందికి ఇష్టం ఉంటుంది కొంతమందికి ఇష్టం ఉండదని వీడియో ఏం తీయలేదు. ఇంకా తర్వాత ఇదైతే నేను సాయంత్రం గుడికి వెళ్దామని ఇంకా రెడీ అయ్యి పూజ చేసుకుంటున్నాను. కార్తీక మాసం అంతా నేనేమి రోజు ఏం గుడికి వెళ్ళలేదు, కానీ మాకు దగ్గరలోనే ఉంటది గుడి. ఇంకా రోజు ఏం గుడికి వెళ్ళలేదు, కానీ నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళాను. ఇంతకు ముందు అయితే చెప్పాను కదా, మా స్వామి ఇంట్లో ఉంటే పిల్లల్ని చూసుకుంటా ఉండేవాళ్ళు. నాకు కొంచెం గుడికి వెళ్ళడానికి కొంచెం సేపు గుడిలో కూర్చోవడానికి టైం ఉండేది. కానీ ఇప్పుడు మా స్వామి కూడా గుడిలో ఉంటున్నారు కదా, ఎక్కువ కుదరట్లేదు. అయితే నేను ఈ మధ్య యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎక్కువగా వింటున్నది ఏంటంటే, ఎవరైనా సరే ఇట్లా వీడియో ఫస్ట్ కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ లేకపోతే చుట్టాలు కానీ ఎవరైనా జస్ట్ వీడియోలు తీస్తున్నావు కదా, ఫస్ట్ బాగున్నావా అని అడుగుతారు, తర్వాత వీడియోలు తీస్తున్నావు అని అడుగుతారు, తర్వాత వెంటనే మూడో క్వశ్చన్ ఎంత వస్తున్నాయి యూట్యూబ్ నుంచి అని అసలు ఎక్కువగా అడుగుతున్నారు. అయితే అదేం తప్పేం కాదు, జనరల్గా మామూలు తెలుసుకోవాలని ఎవరికైనా ఉంటది. నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. మామూలుగా యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబర్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది అడిగారు, మా చుట్టాలలో కానీ ఊర్లో వాళ్ళు కానీ అడుగుతూనే ఉంటారు ఎంత వస్తున్నాయి ఎంత వస్తున్నాయి అని చెప్పి.
ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నాకేమి లక్షలు రావట్లేదు, వేలు ఏ అంటే అంత ఏం రావట్లేదు. మామూలుగా ఇప్పుడు బయట కూలి పనులకి వెళ్తుంటే ఎలా వస్తాయో, మిరగ మిరపకాయలకు కానీ ఇట్లా ఆడవాళ్ళు వెళ్తుంటారు కదా పనులకి, ఆ పొలం పనులకి వెళ్తే ఎంత వస్తాయో అంతనే వస్తున్నాయి నాకు కూడా. నాకేం ఎక్కువ లక్షలు లక్షలు ఏం రావట్లేదు. ఇంకా కొంతమంది అయితే నేను ఇవి ప్రమోషన్ వీడియోస్ చేస్తుంటాను కదా, శారీస్ డ్రెస్సెస్ అవి తీసుకున్నాను ఇవి తీసుకున్నాను అని చెప్పి అవన్నీ చూసి మా ఊర్లో వాళ్ళందరూ అమ్మో ఎప్పుడు కొంటానే ఉంది, ఎన్ని డబ్బులు వస్తున్నాయో ఏమో, ఎంత వస్తున్నాయి అని. ఇంకా అవి చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ అడుగుతున్నారు. ఇంతకుముందు అసలు కొనేది కాదు, ఇప్పుడు ఏంటి ఇన్ని కొంటుంది అని అని చెప్పి ఇంకెంత వస్తున్నాయో ఏమో, డబ్బులు చాలా వస్తుంటేనే కదా కొనేది అది ఇది అని అనుకుంటున్నారు. అవన్నీ ప్రమోషన్ వీడియోలే. యూట్యూబ్లో ఒక భాగం, మనం జాబ్లో ఎట్లాగా ఉంటుందో వర్క్, ఇది కూడా అట్లాగే వర్క్ అంతే. అయితే మా ఫ్రెండ్స్లో కానీ చాలామంది నేను మరీ గుచ్చు గుచ్చు అడిగితే చెప్తాను కానీ ఇంకా కాదని లేక నాకు తెలిసి నేను నేనైతే అసలుకి శాలరీస్ మీకు శాలరీ ఎంత వస్తుంది అని ఎవరిని అడగను. నాకు బాగా క్లోజు లేకపోతే వీళ్ళు మనోళ్ళే కదా వీళ్ళు ఏం అనుకోరులే శాలరీ అడిగినా అని అనుకున్న వాళ్ళని అడుగుతాను కానీ లేకపోతే మీకు ఎంత వస్తున్నాయి ఏంటి ఎంత మిగులుతుంది నేను అసలు నేనైతే అసలు ఎవరిని అడగను. అదేం తప్పని కాదు కానీ అది కంఫర్ట్ కాదేమో వాళ్ళకి అనేది నా నాకు నాకే అనిపించిద్ది. ఎందుకంటే ఇప్పుడు నేనే ఉన్నాను, నన్ను ఎవరైనా అట్లా అడిగితే కొంతమంది అనుకోవచ్చు, అందరూ అలా అలాగే ఉంటారని కాదు. కానీ నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ ముప్పై వేలు నలభై వేలు అని చెప్పాను అనుకోండి, కొంతమంది ఒక టైప్ ఆఫ్ పీపుల్ ఏమనుకుంటారంటే, అమ్మో ఈ అమ్మాయికి ముప్పై వేలు నలభై వేలు వస్తున్నా కూడా ఏంటి ఇంత పిసినారితనంగా ఉంది, ఇంత ఖర్చు పెట్టట్లేదు అసలు, ఇంత పిసినారిదా ఈ అమ్మాయి అని కొంతమంది అనుకుంటారు. ఇంకొంతమంది ఏమనుకుంటారు, ఆ ముప్పై వేలు రావు ఏం లేవు రావు, అక్కడ వచ్చేది రెండు మూడు వేలే వచ్చేది, ఈ అమ్మాయి బిల్డప్ చెప్తుంది అని కొంతమంది అనుకుంటారు. ఇంకొంతమంది ఏమనుకుంటారు, ఏమో ఇంత ముప్పై వేలు నలభై వేలు వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి కదా అని ఖర్చు పెడతా ఉంది ఈ అమ్మాయి, ఒక రూపాయి మిగిల్చుకోదు, అంతా ఎచ్చులు ఎచ్చులుగా ఖర్చు పెట్టిద్ది జాగ్రత్త లేకుండా అది ఇదని కొంతమంది మాట్లాడుతుంటారు. మనుషులు అన్ని రకాలుగా ఉంటారు, చాలా రకాలుగా ఉంటారు. మనం ఏం చేసినా కూడా జడ్జ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకే నాకు శాలరీస్ మా హస్బెండ్ శాలరీ అడిగినా కూడా మా హస్బెండ్ గురించి కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ ఆయనకి ఎంత వస్తుంది శాలరీ అది ఇది అని చాలా మంది అడుగుతూ ఉంటారు. నేను మా నా నాకు వచ్చేది చెప్పను, మా హస్బెండ్కి వచ్చేది చెప్పను. అంటే చెప్పకూడదని కాదు, జడ్జ్ చేస్తారేమో అని నాకు భయం. ఇలా అంటే తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా నా నాకు అసలు ఆల్రెడీ ఉన్నది పేరు ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళు ఈ అమ్మాయి ఖర్చు పెడతాని ఎక్కువగా అంటుంటారు. నేను ఇంకా శాలరీస్ ఇవన్నీ చెప్తే ఎక్కడ జడ్జ్ చేస్తా చేసేస్తారో పిసినారుదేనో లేకపోతే ఎక్కువ ఖర్చు పెడుతుందని కొంతమంది, మా పెద్దవాళ్ళు అయితేనేమో ముసలోళ్ళు అయితేనేమో ఇట్లా ఖర్చు పెడుతుంది అట్లా ఖర్చు పెడుతుంది అనుకుంటారు. మన ఏజ్ గ్రూప్ వాళ్ళేమో నాకు తెలిసి నా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కొంచెం నువ్వు పిసినారు దానివి అది ఇదని అంటుంటారు. అది అట్లా జడ్జ్ చేసేస్తారేమోనని నాకు భయం. నేను అందుకే చెప్పను దేని గురించి, ఇన్కమ్ గురించి.
నేను ఎవరిని అడగను కూడా, ఎందుకంటే నేను కూడా జడ్జ్ చేస్తానేమో అని నాకు భయం. శాలరీస్ ఎవరినన్నా అడిగినా ఎవరన్నా నాకు చెప్పినా కూడా నేను కూడా బై మిస్టేక్ జడ్జ్ చేస్తాను, అదేం తప్పేం కాదు. మనకి చిన్నప్పటి నుంచి పెరిగిన మెంటాలిటీనో లేకపోతే ఏదన్నా కానీ జడ్జ్ చేసేస్తాం మనం అనుకోకుండా, కావాలనేం కాదు. అందుకనే నేను అసలుకి ఎవరిని అడగను మ్యాక్సిమం. వాళ్ళు నన్ను అడిగితే నేను అడుగుతానేమో రిటర్ను, కాక కానీ మ్యాక్సిమం అడగకుండా ఉండడానికే ట్రై చేస్తాను. చాలా మంది మా ఫ్రెండ్స్ లో కూడా అడుగుతూ ఉంటారు, నువ్వు ఎంత వస్తాయి అంటే చెప్పవేంటి, మాట దాటేస్తావు అది ఇది అని అడుగుతూ ఉంటారు, ఎందుకు చెప్పవు ఎందుకు చెప్పవు అని అని చెప్పి. మా హస్బెండ్ ఏముండదు చెప్పొచ్చు కదా ఏమైద్ది అని మా హస్బెండ్ అంటుంటారు, కానీ నేనైతే నాకైతే ఇదే ఇట్లా జడ్జ్ చేసేస్తారేమోనని నాకు భయం. నేను అందుకే అసలు చెప్పడానికి ఇష్టపడను తొందరగా. రీజన్ అయితే ఇదే, ఇంకా వేరే ఏదో మీకు చెప్పకూడదని కాదు, లేకపోతే ఏది కాదు. మనకి ఎలా ఉండాలో ఖర్చు పెట్టాలో లేకపోతే డబ్బులు జాగ్రత్త చేసుకోవాలో లేకపోతే దాచిపెట్టుకోవాలో ఖర్చు పెట్టాలో అనేది మనకి తెలుసు కదా. మనకి ఇన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ మెచ్యూరిటీ లెవెల్స్ మనకు ఉన్నాయి కదా. ఎవరో ఏదో చెప్తే వినడం, వినే పొజిషన్లో అంటే చెప్పకూడదని కాదు, వినకూడదని కాదు, మనకు తెలుస్తుంది కదా, ఓ మనకి ఇంత శాలరీ వస్తుంది, ఇంత ఖర్చు పెట్టొచ్చు, ఇంత దాచిపెట్టుకోవాలి, ఇంత ఖర్చు పెట్టాలి, లేదా ఇంత పిల్లల కోసం సేవింగ్ చేయాలి, ఇంత మన కోసం సేవింగ్ చేయాలి, లేకపోతే ఇంత బట్టలకి ఇంత పెట్టొచ్చు, ఇంట్లో వస్తువులకి ఇంత పెట్టొచ్చు, అన్నీ మనకు తెలిసినప్పుడు వేరే వాళ్ళు జడ్జ్ చేయడం అనేది మనకి కరెక్ట్గా అనిపించదు కదా. అందుకనే నేను చెప్పను. ఒకవేళ కొంతమంది ఇంట్లోకి అవి కొనుక్కోవచ్చు కదా, ఇవి కొనుక్కోవచ్చు కదా, లేకపోతే ఇది అంటారు. మనము ఇప్పుడు నేను బట్టలే బట్టలే నేను బట్టల విషయంలో కొంచెం ఖర్చు పెడతాను అనుకోండి, పిల్లలకి సేవింగ్స్ చేసుకోవచ్చు కదా అని చెప్పేస్తారు. మేము ఆల్రెడీ పిల్లలకి సేవింగ్స్ సేవింగ్స్ అన్ని చేసుకున్న తర్వాతే మాకు మిగిలిన అమౌంట్ ఎంతైతే ఉంటుందో అంతలోనే మేము ఖర్చు పెట్టుకుంటాం. అది నాకు తెలుసు, కానీ ఇదంతా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు కదా, చేయలేము కూడా. అందుకనే నేను చెప్పను. ఈ రీజన్ అయితే ఇది. ఇంక నుంచైనా ఎవరు నన్ను అడగకుండా ఉంటే బాగుండు శాలరీస్ గురించి. మనం కూడా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీకు శాలరీ ఎంత వచ్చింది, ఎంత మిగులుతుంది, ఎంత పోయిద్ది అని అడగ అడగమాకండి. ఎందుకంటే ఎవరి విషయాలు వాళ్ళకి తెలుసు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. శాలరీస్ గురించి అయితే నా ఒపీనియన్ ఇది. చాలా మంది నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నైట్ టైం స్వాములు టిఫిన్ చేస్తారు కదా, ఇంటికి వచ్చాక ఇంకా టిఫిన్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.